జై శ్రీమన్నారాయణ. మనము పోతన శ్రీ మహాకవి పోతన మాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. ద్వాదశ స్కందంలో ఉన్నాము. పరీక్షిత్ మృతి, జనమేజయను సర్పయాగం ఆ ఘట్టాన్ని చూసాము. ఇప్పుడు తర్వాతి భాగాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. శౌనక మహర్షి అంటున్నాడు, మహాత్మా, వ్యాస మహర్షి శిష్యులైన వేద ప్రచారకులు పైల మహర్షి మొదలైన వారు వేదాన్ని ఏ విధంగా విభజించి వేరువేరు శాఖలను రూపొందించారు, మాకు ఆ వివరాలు చెప్పని అడిగారు. సూతుడు ఏకాదశ స్కందంలో మైత్రేయుడు వైదిక కర్మ కలాపాన్ని గురించి ఉద్ధవునికి చెప్పినప్పటి శబ్దబ్రహ్మ నిరూపణను ప్రణవానికున్న బ్రహ్మతత్వ ప్రతిపాదనమే ప్రణవ విస్తారమైన వేద శాఖ కాండాలకు ఉంటుందని తానప్పుడు కర్మ జ్ఞాన భక్తి యోగాలను ప్రస్తావించిన విషయాన్ని శౌనకుడు ఇప్పుడు కొనసాగించమంటున్నాడని గ్రహించాడు. శౌనకునితో ఈ విధంగా అన్నాడు వ్యాసుడు, వేదములను పురాణములను లోకమునకు అందించుట. పరాశర మహర్షి పుత్రుడైన వేదవ్యాసునికి పైలుడు, సుమంతుడు, జైమిని, ది విశారదుడైన వైశంపాయనుడని నలుగురు శిష్యులు ఉండేవారు. వారు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదమని ఉన్న నాలుగు వేదాలను వ్యాసమహర్షి ఉపదేశించిన క్రమంలోనే అన్ని లోకాలలో వెలయింపజేశారని సూతుడు చెప్పగా శౌనకుడు కుతూహలం ఉండబట్టలేక ఏమిటి ఆ క్రమం అని అడగనే అడిగాడు. సూతుడు చెప్పటం మొదలుపెట్టాడు. మొట్టమొదటగా బ్రహ్మ హృదయాకాశంలో ఒక నాదం ఉత్పన్నమైంది. ఆయన ఆత్మయోగంతో చిత్తవృత్తులను నిరోధించి ఉన్నప్పుడు అవ్యక్త ప్రభవము స్వయం ప్రకాశమానము అయిన ఆ నాదము అయిన శ్రవణ పుటాలలో వ్యక్తరూపాన్ని పొందింది. బ్రహ్మాత్మకుడైన పరమాత్ముని యొక్క జ్ఞానస్వరూపమైన ఆ నాదాన్ని ధ్యానించి సేవించడం వల్ల మనోనాశాన్ని, వాసనాక్షయాన్ని సాధింపగోరి యోగ సాధనకు పూనుకొన్న కర్మ సన్యాసులు యోగులు ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికములనే ఆత్మ మలీనాలను తొలగించుకొని పాప విముక్తులై ఆరూఢ స్థితిని పొందుతారు. బ్రహ్మ యొక్క హృదయాకాశంలో ఉదయించిన ఆ నాదము బృహతీ వాక్కుగా ఓమన్న ధ్వనిగా వినిపించి అక్షర ఆకృతిని ధరించింది. ఆ ఓంకారమే బ్రహ్మ విద్య సర్వస్వములైన అన్ని మంత్రాలకు, అన్ని ఉపనిషత్తులకు పుట్టినిల్లైన వేదమాతని చెప్పబడింది. అకార ఉకార మకారములతో రూపొందిన ఆ ఓంకారము త్రిగుణాత్మకమైనది. అంటే సత్వ రజస్తమస్సులనే మూడు గుణాలు, ఋగు యస్ సామములనే మూడు నామాలు, భూర్భువస్సువులనే మూడు లోకాలు, జాగ్రత్త స్వప్న సుషుప్తులనే మూడు వృత్తులను కలిగినది. అంతటా భగవంతుడైన బ్రహ్మదేవుడు ఆ ఓంకారం నుంచి స్వరములు, స్పర్శములు, అంతస్థములు, ఊష్మములు అంటే హ్రస్వములు, దీర్ఘములు మొదలైన లక్షణాలతో కూడిన అక్షర సమన్వయాన్ని రూపొందించాడు. ఆ అక్షరాల సహాయంతో ఆయన తన నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలను ఉద్భవింపచేశాడు. ఆయన మానసపుత్రులైన మరీచి మొదలుగా గల బ్రహ్మవేత్తలు ఆయన ఉపదేశానుసారం ఆ వేదాలను నేర్చుకుని ఆ క్రమంతోనే తాము తమ శిష్యగణానికి బోధించారు. ఆ విధంగా ఒక్కొక్క యుగంలోనూ మహర్షులు గురుముఖతః వేదాలను అభ్యసిస్తూ వచ్చారు. కొంతకాలానికి కాల మహిమ వల్ల ఇంద్రియ నిగ్రహము, సత్ప్రవర్తన లోపించి అల్పాయువులు, బలహీనులు, అల్పబుద్ధులు, వేదాలను సమగ్రంగా అధ్యయనం చేసే శక్తి లేనివారు అయిన ప్రజలకు దారి చూపాలని సంకల్పించి ద్వాపరయుగం ప్రారంభమైనప్పుడు దాశరజసుత అయిన సత్యవతీదేవి యందు భగవంతుడు స్వయంగా పరాశర మహర్షికి పుత్రుడై అవతరించాడు. ఆ అనంతమైన వేదరాశిని ప్రకారానుసారం ఆయా మంత్రాల విషయాన్ని బట్టి ఛందస్సుల ప్రకారం ఋగు, యస్, సామ, అధర్వములను నాలుగు సంహితలుగా విడదీసి వాటిని పైల, వైశంపాయన, జైమిని, సుమంతులనే నలుగురు ఉత్తములైన శిష్యులను పిలిచి ఒక్కొక్కటి వారికి ఉపదేశించాడు. బహురుచ సంహిత. పైల మహర్షి అధ్యయనం చేసిన ఋక్ సంహిత పరిమాణం చాలా పెద్దది. రుక్కుల సంఖ్య చాలా ఎక్కువ. అందువల్ల దానిని బహురుచ సంహిత అనేవారు. పైలుడు దానిని రెండుగా విభజించి ఇంద్ర ప్రమితికి, బాష్కలునికి బోధించాడు. బాష్కలుడు తన భాగాన్ని నాలుగు శాఖలుగా పునర్విభాగం చేసి తన శిష్యులైన బోధ్య, యాజ్ఞవల్క్య, పరాశర, అగ్నిమిత్రులకు నేర్పాడు. ఇంద్ర ప్రమితి తన సంహితా భాగాన్ని గొప్ప కవి మనీష్ అయిన తన కొడుకు మాండుకేయ ఋషికి ఉపదేశించాడు. మాండుకేయుడు తన శిష్యుడు దేవమిత్రునికి బోధించిన విద్యను సౌభరి మొదలైన ఋషులు నేర్చుకున్నారు. సౌభరి కొడుకైన శాకల్యుడు తాను నేర్చుకున్న శాఖను ఐదుగా విభజించి తన విద్యార్థులైన వాత్స, మౌద్గల్య, శాలీయ, గోముఖ శిష్యులకు ఉపదేశించాడు. వారందరూ తమ వంతు పాఠాన్ని జాతుకర్ణికి ఉపదేశింపగా జాతుకర్ణి బలాకుడు, పైంగుడు, వైతాళుడు, విరజుడనే ఋషులకు నేర్పాడు. బాష్కలుని కొడుకు బాష్కలి తనకు తెలిసిన ప్రతి శాఖ నుంచి మంత్రాలను నీ విషయానుసారం గ్రహించి వాలకిల్య సంహితను సంకలనం చేసి తన శిష్యులు బాలాయని, గర్గ్యుడు, కాసారుడనే వారికి చెప్పాడు. ఆ విధంగా బహురుచ సంహితను సత్ సంప్రదాయ అనుగుణంగా బ్రహ్మర్షులందరూ అధ్యయనం చేశారు. వైశంపాయనుడు యజుర్వేదాన్ని కూలంకషగా నేర్చుకున్నాడు. అతనికి చరకుడు, అధ్వర్యువు మొదలైన శిష్యులు ఉన్నారు. వారు గురువు వద్ద అన్ని క్రతువులను సలక్షణంగా చేయించడం నేర్చుకున్నారు. ఒకప్పుడు వైశంపాయనుని కోసము బ్రహ్మ హత్యా పాతకానికి నిష్కృతిగా ప్రాయశ్చిత్త హోమాన్ని అధర్వ్యులైన శిష్యులు చేపట్టగా వారు చేపట్టిన కర్మకాండను చూసి వైశంపాయనుని మరొక శిష్యుడు దైవరాత మహర్షి కొడుకైన యాజ్ఞవల్క్యుడు ఆ యాగకరణాన్ని అధిక్షేపించాడంట.
గురుదేవా, మతిమాలిన శిష్యులు చేసే అనర్హ కృత్యం వలన మీకు లభించే ఫలితం చాలా తక్కువ. నేను ఇంతకంటే అధిక ఫలాన్ని ఇవ్వగల గొప్ప యాగాన్ని చేయగలనని పలికాడు. గర్వంతో యాజ్ఞవల్క్యుడు చేసిన తిరస్కారపూర్వక గురు అపరాధానికి వైశంపాయనుడు మండిపడి, నీవు నా నుంచి నేర్చుకున్న వేదమంతా ఇక్కడ పెట్టి వెళ్ళిపోని ఆజ్ఞాపించాడు. యాజ్ఞవల్క్యుడు గురువు వద్ద తాను చదివిన యజుర్వేద భాగాన్ని మొత్తము ఆయన బోధించిన క్రమాన్ననే కక్కివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెత్తుడితో తడిసిన ఆ వమనాన్ని చూసి యజుర్ మంత్రాల సూక్తాలను అధిష్ఠించిన ఆయా శాఖాది దేవతలు తిత్తిరి పక్షుల తీతూ పిట్టల రూపుదాల్చి దానిని భుజించారు. అందువల్ల అత్యంత రమణీయమైన ఆ భాగానికి నాటి నుంచి తైత్తిరీయ శాఖ అని పేరు వచ్చింది. కాణ్వ మాధ్యందిన శాఖలు. గురుకులం నుంచి బహిష్కరింపబడి విరక్తుడైన యాజ్ఞవల్క్యుడు అంతులేని దుఃఖాన్ని పొందాడు. వైశంపాయనుడు కూడా నేర్పని అపురూపమైన ఛందోరాశిని గ్రహించాలనే దృఢ సంకల్పం అతనికి కలిగింది. అతిశ్రేష్టమైన వాంగ్మయ తపస్సుతో వేదాలకు అధిష్టాన దైవతమైన సూర్య భగవానుణ్ణి స్తోత్రం చేసి సంతోషపెట్టాడు. సూర్య భగవానుడు ప్రసన్నుడై వాజి గుర్రం రూపంలో సాక్షాత్కరించి మునుపెవ్వరూ ఎరగని యజుర్వేద సూక్తాలను అతనికి ఉపదేశించాడు. వాజీ రూపంలో సూర్యుడు బోధించిన 15 శాఖల ఆ నవీన శుక్ల యజుర్వేద భాగము వాజసనేయ సంహిత అని ప్రసిద్ధికెక్కింది. వేదాధ్యేతలలో కాణ్వులు, మాధ్యందినులు దానిని సర్వాంగీనంగా అధ్యయనం చేయటం వల్ల ఆ పేరిట సరికొత్త కాణ్వ మాధ్యందిన శాఖలు ఏర్పడ్డాయి. ఈ విధంగా యజుర్వేదం లోకంలో ప్రవర్తిల్లసాగింది. సామవేద విస్తృతి. సామవేదాన్ని చెప్పుకున్న జైమిని మహర్షి దానిని తన కుమారుడైన సుమంతునికి ఉపదేశించాడు. అతడు తన సుతుడైన సుకర్మునికి బోధించగా అతను సామవేద తరువును 1000 శాఖలుగా విభజించి కోసల దేశానికి చెందిన ఋషికుమారుడు హిరణ్యనాభునికి, తన కుమారుడైన పౌష్యంజి లేదా పౌష్పింజికి, పౌష్యంజి వద్ద లౌగాక్షి, మాంగలి, కుల్యుడు, కుసీదుడు, కుక్షి అనే 5 శిష్యులు ఒక్కొక్కరు నూరేసి శాఖలను చెప్పుకున్నారు. హిరణ్యనాభుని శిష్యుడు కృతుడు 24 శాఖలను పాఠం చెప్పేవాడట. 1000ంటిలో మిగిలిన శాఖలన్నింటినీ ఆత్మవిద్యా కోవిదుడైన అవంత్యుడు ప్రచారం చేయసాగాడని మూలంలో ఉంది. అయితే వేరొక గాథ ఏమంటే, సుమంతుని కొడుకు సుకర్ముడు ఆ వేదాన్ని 1000 శాఖలుగా విడదీసి కోసలుని కుమారుడైన హిరణ్యనాభునికి తన కొడుకు పౌష్యంజికి నేర్పాడు. వారిద్దరూ ఆ శాఖలను బ్రహ్మజ్ఞాన సంపన్నులైన అవంత్యులకు, ఉదీచ్యులకు 500 మందికి బోధించి వారందరినీ సామవేదంలో పారంగతులు చేశాడు. ఈ విధంగా వీరి వల్ల సామవేదానికి లోకంలో ప్రసిద్ధి వచ్చింది. అథర్వవేదానికి ప్రచారము. అథర్వవేద పండితుడైన సుమంతుడు తన విద్యను కబంధుడనే తన శిష్యునికి నేర్పాడు.
అతను దానిని పైత్యునికి, వేదదర్శునికి ఇచ్చాడు. వేదదర్శుడు దానిని 4 భాగాలుగా చేసి శ్లౌకాయని, బ్రహ్మబలి, నిర్దోషుడు, పిప్పలాయనుడు అనేవారికి నేర్పాడు. పైత్యుడు తన సంహితను కుముదుడు, శునకుడు, జాబాలి, అంగీరసుడు, బభ్రువు, సైంధవాయనుడనే బ్రహ్మవాదులకు నేర్పాడు. ఈ విధంగా శాఖోపశాఖలతో అథర్వవేదం వృద్ధి చెందింది. రాజా, ఇప్పటి వరకు నీకు వేద వాంగ్మయం ఏర్పడిన తీరును, ఆ వేదాల ప్రచార క్రమాన్ని తెలియజేశాను. ఇదంతా మనకు శుకమహర్షి పరీక్షిత్ మహారాజు చెప్తున్నాడు కదా, అది గుర్తుపెట్టుకుందాము. ఇప్పుడు పురాణ లక్షణాలు, పురాణాల పేర్లు. ఇక పురాణాల గురించి చెబుతాను విను. త్రయ్యారుని, కశ్యపుడు, సావర్ణి, అకృత వ్రణుడు, వైశంపాయనుడు, ఆరీతుడు అని ఆరుగురు వేద వేదాంగవేత్తలు వ్యాస శిష్యుడైన నా తండ్రి రోమ అర్షనుని వద్ద పురాణాలు నేర్చుకున్నారు. నేను ఆరుగురి వద్ద శిష్యరకం చేసి మళ్ళీ పురాణ సంహిత మొత్తాన్ని అభ్యసించాను. కశ్యపుడు, నేను, సావర్ణి, పరశురాముని శిష్యుడైన అకృతవర్ణుడు నా తండ్రి వద్ద మూల సంహితలు నాలుగింటిని నేర్చుకున్నాము. పురాణం సర్గము మొదలైన 10 లక్షణాలతో కూడుకొని ఉంటుంది. కొందరు ఆ పురాణ లక్షణాలు 5 అని అంటారు. ఆ పురాణాల వరుస పురాణవేత్తలైన మహర్షులు చెప్పే తీరును తెలియజేస్తాను విను. బ్రహ్మపురాణము, పద్మపురాణము, విష్ణు పురాణము, శివపురాణము, భాగవత పురాణము, భవిష్య పురాణము, నారద పురాణము, మార్కండేయ పురాణము, అగ్ని పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, లింగ పురాణము, వరాహ పురాణము, స్కాంద పురాణము, వామన పురాణము, కూర్మ పురాణము, మత్స్య పురాణము, బ్రహ్మాండ పురాణము, గరుడ పురాణమని 18 మహాపురాణాలు. ఇవిగాక ఉపపురాణాలు కూడా ఉన్నాయి. ఈ పురాణ సంహితలను రాసిన, చదివిన, విన్న అన్ని పాపాలు పటాపంచలవుతాయి అని ఈ విధంగా సూతుడు శౌనకాలందరికీ చెప్పాడు. అంతటా వారు, సూత, నారాయణుని సంకల్పం చేత ఆవిర్భవించిన ప్రధానం యొక్క గుణక్షోభం వలన కలిగిన మహతత్వం నుంచి త్రివిధ అహంకార క్రమాన భూత తన్మాత్రలు, ఇంద్రియములు, ఇంద్రియ విషయాలు, దేవతల జన్మ మొదలైన సృష్టి విస్తారం కలిగిందని చెప్పావు. ఆ గుణ వర్ణనం చేశావు. నారాయణుని అవతార లీలలను వినిపించావు. సజ్జనుల సంగతి పక్కన పెట్టి జీవితంలో తప్పులు చేసిన వారు, ఏవేవో పాప సంకల్పాలు కలుగుతూ ఉండేవాళ్ళు ఈ భవసాగరాన్ని దాటాలంటే ఏం చెయ్యాలి, వారు తరించే మార్గం తెలియజెప్పమని అడిగారు. సూతుడు వారి ప్రశ్నకు సమాధానం చెప్పదలిచి మార్కండేయ ఉపాఖ్యానం చెప్తాడు. ఆ తర్వాతి ఘట్టంలో చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.